రాజకీయంగా కాదు. నిజానికి ఇటువంటి ఒక ప్రకృతి వైపరీత్యం, ఇటువంటి ఒక దారుణం ప్రకృతి విలయం జరిగినప్పుడు రాజకీయాలకు అతీతంగా, లేదు అనంటే వైరుధ్యాలకు అతీతంగా, కక్షలు కార్పణ్యాలకు అతీతంగా యావత్తు మానవులంతా ఒకటై ఈ సహాయ కార్యక్రమాల్లో ఇందులో నుంచి నష్టానికి కష్టానికి గురైనటువంటి వాళ్ళని ఎలా మనం ఆదుకోవాలి అనే దాని మీద దృష్టి కేంద్రీకరించాలి. రాజకీయ పార్టీలు కూడా ఒకే గొంతు కలిపి సహాయ కార్యక్రమాలు నిర్వహించాలి. కానీ ఆ పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో లేకుండా పోయాయి. కారణం ఏంటంటే ఇది పూర్తిగా ఒక దురహంకారపూరితంగా ప్రభుత్వం, లేదంటే ఒక నిర్లక్ష్యపూరితంగా ప్రభుత్వం వ్యవహరించబట్టి ఈ తప్పు జరిగింది. దాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం వారు వారి అనుకూల మీడియా ఇష్టం వచ్చినటువంటి కథలు కథనాలు అల్లుతున్నారు తప్ప, ఒకవైపు అలో లక్ష్మణ అని అలమటిస్తున్నటువంటి బాధితుల మీద ఎక్కడా కూడా మానవతా దృక్పథంతో చూసేటువంటి మానవీయ కోణంలో వచ్చేటువంటి కథనాలు అయితే కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో చాలా ఇప్పటికే అనేక కథనాలు వచ్చాయి. కానీ బుడమేరు మునకకు కారకులు ఎవరు అని చెప్పని చాలా సింపుల్గా చెప్తాను. దీంతో డిఫర్ అయ్యేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళని దీనికి సమాధానం చెప్పమనండి. విజయవాడ దుఃఖదాయిని అనేటువంటి పేరు ఉన్నటువంటి బుడమేరు కృష్ణా జిల్లాలో ఒక ఏరిది, ఇది నది కాదు. ఇది మైలవరం సమీపంలోని కొండల మీద పుట్టి నూట అరవై కిలోమీటర్లు ప్రవహించి కొల్లేరు సరస్సులో కలుస్తుంది. దీనిని విజయవాడ దుఃఖదాయిని అని చెప్పి అంటారు అనేది దాని మీద ఇప్పటికే చాలా కథలు కథనాలు వచ్చాయి. వెలగలేరు గ్రామం వద్ద దీనికి ఈ ఈ దీన్ని కంట్రోల్ చేయటం కోసం అని చెప్పని గతంలో అనేకమైనటువంటి వరదలు వచ్చి చాలా నష్టాలు జరిగిన తర్వాత సింపుల్గా చెప్తున్నా అండి, సంవత్సరాల జోలికి వాటికి వెళ్లకుండా దీనికి ఒక రెగ్యులేటర్ని ఏర్పాటు చేశారు. రెగ్యులేటర్ ఏర్పాటు చేసి దానికి ఒక పదకొండు గేట్లు ఏర్పాటు చేశారు. చేస్తే అసలు బుడమేరుకి గేట్లే లేవు, అజ్ఞాని ఎవడు చెప్పాడు, ఇలా ఈ పని అనికమా పనికి మాలినటువంటి రంధ్రాన్వేషణలు, ఆ గేట్లు ఎక్కడున్నాయి, అసలు గేట్లు ఉన్నాయా లేదా, ఇది కాదు కదా కావాల్సింది. జరిగింది ఇది. దీన్ని ఏమంటారంటే ఈ రెగ్యులేటర్లు నిర్మించిన దాన్ని బీడీసీ అని పిలుస్తారు. అంటే బుడమేరు డైవర్షన్ ఛానల్గా దీన్ని పిలుస్తారు. బుడమేరు డైవర్షన్ ఛానల్ ద్వారా డాక్టర్ నార్ల తాతారావు తాప విద్యుత్ కేంద్రం అంటే మనకి ఇబ్రహీంపట్నం నుంచి వస్తూ ఉంటే మన కొండపల్లి ప్రాంతానికి ముందు నుంచి ఇది దూరంగా కనిపిస్తూ ఉంటుంది. హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు ఇబ్రహీంపట్నం సర్కిల్ నుంచి చూస్తే లెఫ్ట్కి కనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఈ విద్యుత్ కేంద్రం వద్ద దీని నుంచి ఇది నదిలో కలుస్తుంది. అంటే పో పోలవరం కుడి కాలువ ఈ రెగ్యులేటర్ వద్ద ముగిసి ఇది బుడమేరు డైవర్షన్ ఛానల్లో ఈ ఫ్లో అంతా కూడా కలుస్తుంది. కాకపోతే ఇప్పుడు జరిగినటువంటి పరిస్థితి గురించి తీసుకుందాం. ఒకవైపు ఏమో ఎగువన ఉన్నటువంటి డ్యాములన్నీ కూడా అటు నాగార్జున సాగరు, లేకపోతే కర్ణాటకలో ఆల్మట్టి డ్యామ్స్ ఇవన్నీ కూడా నిండుగా పొంగి పొర్లుతున్నటువంటి సందర్భంలో, వర్షాలు విపరీతంగా పడుతున్నటువంటి సందర్భంలో ఒకవైపేమో కృష్ణమ్మ ఉగ్ర రూపం దాల్చింది, ఇటువైపేమో బుడమేరు కన్నెర్ర చేసింది. ఒకేసారి ఈ మొత్తం వరద ప్రవాహం మొదలైపోవడం వల్ల ఏమైందంటే, వాస్తవానికి ఈ రెగ్యులేటర్ ద్వారా వీళ్ళు కనుక దీన్ని యాక్షన్ తీసుకుంటే ఈ వాటర్ అంతా కూడా అటువైపు కృష్ణానది వైపు ప్రవహించే అవకాశం ఉంటుంది. కానీ అక్కడ కూడా ఎగసి ఎగసి పడుతున్నటువంటి సందర్భంలో ఈ నీరు మళ్ళీ తిరిగి రివర్స్గా వచ్చిన పరిస్థితి ఇది జరిగినటువంటి ఇది. ఇది ఇలా జరుగుతున్నప్పుడు కృష్ణా పరివాహక ప్రాంతంలో కురిసిన భారీ వర్షాల వల్ల అనేక వాగులు, వంకలు ఇవన్నీ కూడా విరుచుకుపడి హోరెత్తుతున్నట్టు వస్తున్న సందర్భంలో ఈ బుడమేరు తర్వాత ఇంతకుముందే చాలామంది చెప్పారు, ఆ బుడమేరు కట్టలు అన్నీ కూడా సరిగ్గా ఇదైపోయినాయి. తర్వాత ఏంటంటే వాటర్ ఫ్లోకు కూడా సరిగ్గా లేకుండా ఎంక్రోచ్మెంట్స్ చాలా వచ్చేసాయని చెప్పని దాని ఫలితం వల్ల కూడా ఇదవుతుంది అనేది. కాకపోతే దీనికి మళ్ళీ ఇంకో కథలో చెప్తా, అసలు దీనికి ఇరవై ఏళ్ల క్రితం ఏం జరిగింది, ఇది ఎక్కడ పుట్టింది, ఎలా మొదలైంది అనే దాని గురించి మళ్ళీ మనం డీటెయిల్డ్గా చాలా సైంటిఫిక్ అప్రోచ్లో మాట్లాడుకుందాం. ప్రజెంట్ మాత్రం ఈ దీనికి సంబంధించి చెప్తున్నా, రెండు వేల ఐదులో చేపట్టిన బుడమేరు డైవర్షన్ పనులు ఎందుకు ఆగిపోయాయి, దీనికి ఎవరు కారకులు, అప్పుడు రాజకీయ నాయకులు ఎవరు, అసలు ఈ ఆలోచన ఎవరి నుంచి వచ్చింది, ఇవన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం. కానీ రెండు వేల ఎనిమిది నుంచి పూర్తిగా ఇదంతా కూడా ధ్వంసం అయిపోయి ఇళ్ల నిర్మాణం చేపట్టడం వల్ల ఈ కరకట్ట ఆనవాళ్లు కూడా పూర్తిగా లేకుండా పోయిన పరిస్థితి. అంటే అంత స్థాయిలో ఇష్టారాజ్యం కింద వీళ్ళంతా కూడా ఇళ్ళు కట్టేసుకున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడే మళ్ళీ చెప్తున్నా నేను చాలా క్లియర్గా, ఇవన్నీ వదిలేసేద్దాం, ఒకే ఒక్క పాయింట్కి సమాధానం చెప్పాల్సింది ఏంటంటే, ఎందుకు విజయవాడ మునిగింది, బుడమేరు నీటిని ఎందుకు విజయవాడ నగరం మీద ఒక జల ఖడ్గంలాగా జనాల మీదకి విసిరి జనాల యొక్క బతుకుల్ని నీట మునిగేటట్టు చేసింది ఎవరు, అలా చేయక దాని కారకులు ఎవరు, ఇది ఎందుకు జరిగింది అనేది ఒక్కటే పాయింట్. దీన్ని మీరు ఎంత చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా మాట్లాడినా, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారైనా ఆయన పార్టీ మనుషులైనా సరే, ఒక్క క్షణం మానవత దృక్పథంతో ఒకసారి ఆలోచించండి. నేను అడిగేటువంటి ప్రశ్నకి దయచేసి జవాబు చెప్పండి. వాస్తవానికి ఇది ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు కేంద్ర ప్రభుత్వం ఒక హెచ్చరిక చేసింది. మొత్తం ఇటు ఏది తుఫాను ప్రభావం ఉన్నటువంటి రాష్ట్రాలన్నిటికీ కూడా చేసినప్పుడు వాళ్ళందరూ కూడా అప్రమత్తం అవ్వాల్సిన ఇది ఉంది. చాలా కర్ణాటక ఇలాంటి రాష్ట్రాల్లో, మహారాష్ట్ర వీళ్ళందరూ కూడా, తెలంగాణలో కూడా కొంతమేరకు వీళ్ళందరూ అప్రమత్తం అయ్యారు. కానీ ఆంధ్రప్రదేశ్ ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు, ఆగస్టు ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు ఇచ్చినటువంటి ఈ ప్రకటనకి ఎందుకు ప్రభుత్వ యంత్రాంగం అలర్ట్ అవ్వలేదు?
దీనికి జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. అలర్ట్ అయినప్పుడు ఏం చేయాలి? సరే, అలర్ట్ అవ్వలేదు, వదిలేశారు. సంఘటన ఎప్పుడు జరిగింది? దీన్ని దయచేసి పొలిటికల్ ఆస్పెక్ట్లో కాకుండా మళ్ళీ చెప్తున్నా, హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో ఆలోచించండి. ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు ప్రకటన వస్తే కూడా మీరు అలర్ట్ అవ్వలేదు. ఆగస్టు పోనీ సంఘటన మొత్తం మీద ముంచుకొచ్చిన పరిస్థితి వచ్చింది. ముంచుకొచ్చే పరిస్థితి ఎప్పుడు వచ్చినప్పుడు ఏ రోజు వచ్చింది? అది శనివారం రోజు వచ్చింది. శనివారం నాడు వస్తే చాలా సింపుల్. ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున ఫ్లో వస్తున్నప్పుడు మొత్తం నగరం అంతా మునిగిపోయింది కదా, ఇంతకు మించిన నష్టం అయితే ఏం జరగదు కదా. ఏం జరుగుతుంది చెప్పండి? మీరు ఆ గేట్లు షట్టర్లు ఎత్తకపోయినట్లయితే పోనీ అప్పుడు ఇది అనివార్యం అని చెప్తున్నారు. అనివార్యం అని చెప్పినప్పుడు ఇప్పుడు ఇక్కడ చేయాల్సిన పని ఏంటంటే, అర్ధరాత్రి మూడు గంటలకి ఈ షట్టర్లు ఎత్తమని ఎవరు చెప్పారు? ఏమన్నా ధర్మం, న్యాయం, నీతి ఏమన్నా ఉన్నాయండి? మూడు గంటలకి అర్ధరాత్రి అంటే యావత్తు నగరం అంతా కూడా అలసి సొలసి ఆదమరిచి నిద్రపోతున్నటువంటి వేళ ఆ నగరం మీద ఒక పెద్ద ఎత్తున ఒక జల ఖడ్గాన్ని విసిరేసింది మానవుడా కాదా ప్రకృతి? చెప్పండి. ప్రకృతి పిడుగులు కురిపించిందా? ప్రకృతి నిప్పులు కురిపించిందా? దివిసీమలాగా ప్రకృతి ఏమైనా ఒక్కసారిగా పోటెత్తి సముద్రం అందరిని ముంచివేసిందా? కాదు కదా. బుడమేరు నీరు వచ్చి వీళ్ళందరినీ కూడా ముంచేసింది. ఎందువల్ల ముంచింది అంటే, వెలగలేరు వంతెన దగ్గర పదకొండు షట్టర్లు ఉంటే ఆ పదకొండు షట్టర్లని కూడా పదకొండు అడుగుల మేర పైకి ఎత్తేశారు. ఎప్పుడు ఎత్తేశారు? తెల్లవారుజామున మూడు గంటలు అప్పుడు ఎత్తారు. కానీ వాస్తవానికి మీరేం చేయాలి? ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు సంఘటన జరిగితే అక్కడ నుంచి మొత్తం జీపులు, ఆటోలు, రిక్షాలు ఉంటే రిక్షాలు, వీటన్నిటి ద్వారా కూడా అనౌ అనౌన్స్మెంట్స్ ఇప్పించి వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి బస్సుల్లో, లారీల్లో వాటన్నిటిలో కూడా తరలించాలి. రెండు అంతస్తులు ఉన్నటువంటి వాళ్ళు రావటానికి ఇష్టపడకపోతే పై అంతస్తులో సర్దుకోండి, అన్ని ఏర్పాటు చేసుకోండి, మంచినీళ్ళు, భోజన సౌకర్యాలు మీకు మీరుగా రక్షించుకోండి, లేదంటే మాతో పాటు రండి అని చెప్పని ప్రకటనలతో ఊదర కొట్టాలి. మొత్తం సైన్యం అంతా కూడా అంటే ఇటు అధికారులు, పోలీసులు, అదేవిధంగా పోలీసులకు అనుబంధంగా ఉండేటువంటి వివిధ శాఖల వాళ్ళు, ఆ సైన్యం కూడా ఉంటే రెడీగా ఉంటే సైన్యం, సిఆర్పిఎఫ్ దళాలు ఉంటే సిఆర్పిఎఫ్ దళాలు, వీళ్ళందరూ కూడా రంగంలోకి దిగి మొత్తం హడావుడి చేసి వీళ్ళందరినీ కూడా తరలించాల్సిన పరిస్థితి ఉంది. పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి వాటన్నిటికీ కూడా ఫోన్ నంబర్లు ఇచ్చి ఇదంతా కూడా ఒక వార్ ఫుడ్ బేసిస్లో మీరు నిర్వహించాలి. సరే, ఇరవై ఎనిమిదో తారీఖు నాడు మీరు ఆ పని చేయాలి, ఇరవై తొమ్మిది చేయాలి, ముప్పై చేయాలి, ముప్పై ఇది చేయాలి. తర్వాత ఏమైంది అది మీకు శనివారం రోజు అర్ధరాత్రి పూట ఎందుకు ఎత్తారు చెప్పండి? ఆలోచించండి దయచేసి. ఇంత ఆక్రోశం వెళ్ళబుచ్చేటువంటి వాళ్ళు కూడా మీ జర్నలిస్టిక్ విలువలు ఏమైనా లోపల ఒక్క శాతం కనుక ఉంటే, నేను ఒక సీనియర్ జర్నలిస్ట్గా రిక్వెస్ట్ చేస్తున్నా మిమ్మల్ని, మూడు గంటలప్పుడు గేట్లు ఎత్తే బదులు తెల్లవారి ఆరు గంటల నుంచి ఐదు గంటల నుంచో అనౌన్స్మెంట్స్ స్టార్ట్ చేసి వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకి తరలించి, గంటలు నిమిషాల వ్యవధిలో అందరినీ కూడా తరలించి, ముంపు వచ్చేస్తుంది పదండి పదండి అని చెప్పని చేసి పన్నెండు గంటల్లోపు ఈ వ్యవహారం అంతా కూడా ఫినిష్ చేసి పన్నెండు గంటలకి ఈ పదకొండు షట్టర్లు ఎత్తేసేస్తే నగరం మునిగిపోయేది. ఈ నష్టంలో ఎంతవరకు కూడా నివారించగలిగే వాళ్ళం ఒకసారి ఆలోచించండి దయచేసి. తెల్లారుజామున మూడు గంటలకి అంటే ఎంత పాపం, ఎంత దుర్మార్గం, ఎంత అమానవీయం అండి ఇది. అంటే అసలు కించిత్తు ఆలోచించలేదా? దీని మీద ఒక డీటెయిల్డ్ ఎంక్వైరీ రావాలి.